Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి, ఈరోజు వచ్చేసి మనము చికెను ఉల్లగడ్డ అండి, చికెను బంగాళాదుంప కర్రీ అయితే చేస్తున్నాము. చాలా బాగుంటుందండి ఈ కర్రీస్ అయితే. చూడండి, ఈ కర్రీ తయారు చేయడానికి కడుగు పెట్టుకున్న చికెన్ అండి. దీంట్లోనే మళ్ళీ నేను సాల్ట్ అయితే ఇలా పైన జల్లేసి పెట్టిన, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్లు, కరివేపాకు, కొత్తిమీర, ఒక చెక్క అండి. చూసారు కదా, ఇది ఇది ఉంటుంది కదా మసాలా గింజ ఒకటి, కొంచెము రెండు టమాటాలు, మనకి ఎన్ని కావాలో అన్ని బంగాళాదుంపలు అండి, ఉల్లగడ్డలు చూసారు కదా, ఒక రెండు పెద్ద ఆనియన్స్, వట్టి మిరపకాయలు, స్పైసీ తగినంత కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా, సాల్ట్, పసుపు అండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో ఉల్లగడ్డలు వేసేసుకోవాలి. ఈ రెడ్ కలర్ రావాలండి. ఇలా చేసుకుంటే ఈ చికెన్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. నేను రైస్ కూడా రెడీ చేసి పెట్టేసిన ఇక్కడ. ఇలాగా మనం ఉడికించుకోకూడదు, ఇలా పచ్చిగానే ఈ ఉల్లగడ్డలు అనేది ఆయిల్లో వేయించుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, ఉల్లగడ్డలు ఇలా కలర్ వచ్చినప్పుడు మనం ఒక చెక్క, లవంగా, బిర్యానీ ఆకు రెండు ఇలా వేసుకోవాలండి. స్పైసీ చాలా బాగుంటుంది ఇలా వేయటం వల్ల మనకి. ఈ కొంచెము కుక్ అయింది కదండి, మరి అంత పచ్చిగా ఉండకూడదు, కొంచెము కలర్ రావాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందంటే చాలా బాగుంటుంది ఉల్లగడ్డ అనేది. చూడండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. పచ్చిమిర్చి వచ్చేసి కట్ చేసుకోవాలి మధ్యలోకి, ఎండుమిర్చి ఏం అవసరం లేదండి. ఒక్కసారి ఈ స్టైల్లో కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. చికెన్ తినని వాళ్ళు కూడా తింటారు. ఈ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు మనము ఇక్కడ శుభ్రం కడిగేసుకొని దీనిపైన అయితే నేను సాల్ట్ వేసినానండి. ఇలా వాటర్ లేకుండా మొత్తం పిసికేసుకొని చికెన్ దీంట్లో వేసేసుకోవాలి. సాల్ట్ వేసి పక్కన పెట్టిన చికెన్ ఇది చూసారు కదా, ఇలా మొత్తం పిండేసుకోవాలి. ఇలా ఇలా పిండేసుకొని ఈ చికెన్ అంతా మనము ఇలా ఆయిల్లో కలిపేసుకోవాలి. ఇది కూడా ఈ ఉల్లగడ్డలు చికెను కలుపుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుందాము, మళ్ళీ వేసుకుందామండి చూసుకొని. ఇప్పుడు దీంట్లోనే ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. నేను ఇది ఆయిల్ వేసి రెడీ చేసుకున్నానండి. మనకి two month, three month, six month వరకు కూడా ఇదే కలర్ ఉంటుంది. అల్లం పేస్ట్ ఆయిల్ వేసుకొని వాటర్ వేసుకోకుండా చేసుకుంటే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టేసిన కదా మీకు. ఇలాగే అల్లం పేస్ట్ సాల్ట్ పట్టే వరకు కొంచెం కలిపి మనం మూత అయితే పెడదామండి. రండి, ఇప్పుడు మూత అయితే తీసేద్దాము. చూసారు కదా, ఇప్పుడు ఈ మా కొంచెం అల్లం పేస్ట్ అంతా దీనికి పట్టేసింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనము ఆనియన్స్ వేసేసుకుందాం.
ఇలా ఆనియన్స్ వేసేసి మనం ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా, కారము, పసుపు అన్నీ వేసేసుకొని ఇంకో కొంతసేపు మూత పెట్టినాక టమాటాలు వేయాలి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మళ్ళీ కలిపేసుకొని మనం శుభ్రంగా మూత పెట్టేద్దామండి. ఇంకొక పది నిమిషాలు చూద్దామండి. చూసారు కదా, మసాలా అంతా చికెన్కి పట్టేసింది కాబట్టి ఇప్పుడు మనము టమాటా ముక్కలు వేసేసుకొని దీంట్లో కొంచెం ఒక గ్లాసు వాటర్ అనేది వేసుకుందాం. గ్రేవీ కావాలి కదండి మనకి, ఉడకాలి కదా చికెన్ అనేది. ఇలాగా ఉడికిచ్చేసుకుందాము. ఇంకొక పది పదహైదు నిమిషాలు అయితే మనకి ఇలా కర్రీ చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది చికెన్ కర్రీ. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుని దగ్గరికి ఉడికిచ్చేసుకున్నామంటే మనకి బంగాళాదుంప చికెన్ గ్రేవీ రెడీ. చూసేద్దామండి. వావ్, చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ ఉల్లగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా మనకి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. ఈ స్టైల్లో ఒక్కసారి మీరు చేసి చూడండి. చికెన్ గ్రేవీ అనేది చాలా చాలా బాగుంటుందండి, చాలా ఇష్టంగా తింటారు. పైన ఇంకా కొత్తిమీరతో గార్లిక్ చేసేసుకుందాము. చూసారు కదా, ఇదేనండి ఈరోజు మన లంచ్ వీడియో వచ్చేసి చికెన్ ఉల్లగడ్డ గ్రేవీ, ఇంకా రైస్ కూడా రెడీ చేసేసుకున్నాము. చూసారు కదా, మీకు కనుక నచ్చితే మన ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలానే చూపించేస్తున్నా కర్రీ. బాయ్ అండి.